ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నిజమైన అర్పణ, అర్పణ అర్పించేటప్పుడు నిజమైన అర్పణలో ఆదికాండం గ్రంథము నాలుగో అధ్యాయంలో ఇద్దరు వ్యక్తుల గురించి మనం బాగా తెలిసిన విషయం. ఒకటి కయీను, రెండు హేబేలు. కయీను అంటే అర్థము ఈటే స్పియర్ అని, హేబేలు అంటే అర్థము ఏ బ్రీత్ అంటే ఒక శ్వాస అని అర్థము. అయితే ఇందులో పెద్దవాడైన కయీను గురించి తన అర్పణ దేవునికి ఇచ్చినాడు, కానీ ఆ అర్పణలో లోపాలను కనబడుతూ ఉన్నాయి. ఆ లోపాలు ఏంటో మనం కొద్దిగా ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా కయీను అర్పించిన లోపం, అతడు నాలుగో అధ్యాయం ఆరో వచనం ఆదికాండం మిక్కిలి కోపం కలిగిన వాడు, నాలుగు ఆరులో ముఖము చిన్నబుచ్చుకునే మొహం కలిగిన వాడు, నాలుగు ఏళ్ళు సత్క్రియలు లేనివాడు, అదేవిధంగా వాంఛ కలిగిన వాడు అంటే పాపం మీద వాంఛ కలిగిన వాడు. రెండోది ఏంటంటే సహకార ప్రేమ లేదా సహోదరుని ప్రేమ లేనివాడు. మూ ఇంకో విషయం ఏంటంటే ఆ అంటే సహోదరునే కాదు కానీ దేవుని ఎదుట ఆ తన నీతిని కనబరచలేకపోయినవాడు. ఇంకోటి అంటే నిజమైన అర్పణలోకి వచ్చి హేబేలుకు ఉండేటువంటి లక్షణాలు మనం చూద్దాం. ఒకటి ఏంటంటే నాలుగు రెండు కాపరి లక్షణం కలిగిన వాడు. ఇంకోటి ఏంటంటే నాలుగు నాలుగులో నిష్టమైన ఈవిని అంటే ఇష్టమైన ఈవిని ఇచ్చినవాడు, అంటే శ్రేష్టమైంది దేవునికి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. నాలుగు నాలుగు శుద్ధమైన హృదయం కలిగిన వాడు. నాలుగు పదిలో రక్తం ఇచ్చు సాక్ష్యం కలిగిన, అంటే అర్థం ఏంటంటే భూమిలో కూడా తన రక్తం సాక్ష్యం చెప్తుంది, అంటే సృష్టికి కూడా మనం చేసే ప్రతిదీ కూడా తెలుసు. అదేవిధంగా భూమి సాక్ష్యం ఇస్తూ ఉంది, అంటే అంత ప్యూరిటీ ఆఫ్ మ్యాన్గా అతడు కనబడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ లక్షణాలు మనం ఆలోచన చేస్తే దేవునికి ఇచ్చేటటువంటి అర్పణలో మొట్టమొదటిగా దేవుడు మన అర్పణ కంటే ముందుగా మనలో ఉన్నటువంటి క్వాలిటీస్ని, మనలో ఉన్నటువంటి ఆ సమస్తమైన ఆలోచన విధానాల్ని ఆయన అంగీకరిస్తాడు, చూస్తాడు. దాన్ని బట్టి నీ అర్పణ అంగీకరిస్తాడు. ప్రియ స్నేహితుడా, టుడే నీ అర్పణ ఎలా ఉంది అనేది అర్థం చేసుకొని నువ్వు దేవునికి అర్పించగలిగితే ఒక అద్భుతమైనటువంటి స్థితిలో దేవుడు నిలబెడతాడని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనాలు.